Hello everyone, welcome back to the Harshith D S C classes. ఈ వీడియోలో వచ్చేసి మనకు ఎన్సిఎఫ్ ట్వంటీ త్రీకి సంబంధించినటువంటి లేటెస్ట్గా మనకు సైకాలజీలో యాడ్ అయినటువంటి టాపిక్ కదా. సో ఈ టాపిక్కి సంబంధించి డ్రాఫ్ట్ కాపీలో ఉండేటటువంటి మ్యాటర్ మొత్తం కూడా మనము ఈ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేసుకుందాము. నెక్స్ట్ వచ్చేసి వీటికి సంబంధించినటువంటి ప్రాక్టీస్ బిట్స్ అయితే చూద్దామండి. So N C F two thousand twenty three అండి, కొత్తగా యాడ్ అయినటువంటి సిలబస్. మనకు జాతీయ విద్యా పరిశోధన మరియు శిక్షణ మండలి వచ్చేసి ఎన్సీఈఆర్టీ అభివృద్ధి చేసిన భారతదేశ విద్యా వ్యవస్థలో వచ్చేసి జాతీయ పాఠ్య ప్రణాళిక చట్రం ఎన్సిఎఫ్ ఒక ముఖ్యమైన భాగం. ఆల్రెడీ మనకందరికీ తెలిసిందే, ఎన్సిఎఫ్ మనకు టూ థౌజండ్ ఫైవ్ అలాగే ఎన్ఈపి ట్వంటీ ట్వంటీ ఇవన్నీ కూడా పాఠశాల విద్యలో గణనీయమైన మార్పుల కోసం అయితే ఇవి తీసుకురావడం జరిగిందండి. సో దీంట్లో భాగంగా మనకు కొత్తగా యాడ్ అయినటువంటి టాపిక్ ఏంటంటే N C F two thousand twenty three. So ఇది చూద్దాము. దేశ విద్యా లక్ష్యాలకు అనుగుణంగా పాఠ్యపుస్తకాలు, పాఠ్యాంశాలు మరియు బోధనా పద్ధతులను రూపొందించడానికి ఎన్సిఎఫ్ ఒక మార్గదర్శకంగా మనకు పనిచేస్తుందన్నమాట. సో మనకు పాఠ్య పుస్తకాలు కానివ్వండి, పాఠ్యాంశాలు కానివ్వండి, బోధనా పద్ధతులు ఇవన్నీ కూడా ఎవరు డిజైన్ చేస్తారంటే ఎన్సిఎఫ్ డిజైన్ చేస్తుందండి. వాళ్ళ మార్గదర్శకంగానే మనకు పాఠశాలలో ఇవన్నీ కూడా రన్ అవుతూ ఉంటాయి. సో తాజా వర్షన్ వచ్చేసి మనకు N C F two thousand twenty three అండి. విద్యార్థుల అభివృద్ధి చెందుతున్న అవసరాలు మరియు జాతీయ విద్యా విధానం ఎన్ఈపి ట్వంటీ ట్వంటీ యొక్క ఆంక్షలను ప్రతిబింబిస్తూ గణనీయమైన మార్పులు మరియు నవీకరణను తెస్తుంది. అంటే ఎన్ఈపి ట్వంటీ ట్వంటీలో ఉండేటటువంటి వాటిని ఇంకా ఇంప్రూవ్మెంట్ చేస్తూ మనకు ఈ N C F two thousand twenty three అనేది అమలు చేశారండి. సో దీంట్లో ముఖ్యమైన అంశం ఏంటంటే N C F two thousand twenty three విద్యకు సమగ్రమైన మరియు సమ్మిళితమైన విధానంపై దృష్టి అయితే సారిస్తుంది. మూడు నుంచి పద్దెనిమిది సంవత్సరాల వయసు గల పిల్లల అవసరాలను తీరుస్తుందండి. ఎప్పటి నుంచి అంటే త్రీ ఇయర్స్ నుంచి ఎయిటీన్ ఎయిటీన్ ఇయర్స్ వరకు కూడా మనకు విద్యా సంవత్సరంలో గణనీయమైన మార్పులను అయితే తీసుకురావడం జరిగిందండి. ఇది ఎన్ఈపి ట్వంటీ ట్వంటీ యొక్క five plus three plus three plus four పాఠశాల విద్య యొక్క పాఠ్యాంశాలు మరియు బోధన పునర్నిర్మాణం యొక్క అన్ని దశలకు వర్తిస్తుంది. సో ఈ ఎన్ఈపి ట్వంటీ ట్వంటీనే కొంచెం చేంజ్ చేస్తూ మనకు N C F two thousand twenty three వచ్చిందండి. సో దీంట్లో మనకు ఎన్సిఎఫ్ టూ థౌజండ్ ట్వంటీ త్రీలో మూడు నుంచి ఎనిమిది సంవత్సరాల వరకు ఉంటుంది పాఠశాల దశ అనేది. సో దీంట్లో ఎన్ఈపి ట్వంటీ ట్వంటీ యొక్క మనకు పాఠశాల విద్య ఎలా జరుగుతుందో అందరికీ తెలుసండి. Five plus three plus four అనమాట.
సో దీంట్లో ఇక్కడ వీటిల్లో మార్పులను తీసుకొస్తూ మనకి ఎన్సిఎఫ్ ట్వంటీ త్రీ అనేది స్టార్ట్ అయింది. సో ఈ ఎన్సిఎఫ్ ట్వంటీ త్రీలో వచ్చేసి పన్నెండు మంది సభ్యులతో ఏర్పాటైందండి. సో దీనికి మనకు మెయిన్గా కస్తూరి రంగన్ వచ్చేసి దీనికి అధికారం అయితే వహించడం జరిగింది. నెక్స్ట్ ఈ ఎన్సిఎఫ్ టూ థౌజండ్ ట్వంటీ త్రీలో ఉండేటటువంటి నాలుగు దశలు ఏంటంటే, ఫస్ట్ది పునాది దశ అండి. పునాది దశ వచ్చేసి ఫైవ్ ఇయర్స్ ఉంటుంది. పునాది దశ ఎన్ని సంవత్సరాలండి? ఫైవ్ ఇయర్స్ ఉంటుంది. మనకు ఫస్ట్ది ఎన్ఈపి ట్వంటీ ట్వంటీలో ఫైవ్ ఏ కదండి, five plus three plus three plus four. So first పునాది దశ ఐదు సంవత్సరాలు వచ్చేసి మూడు నుంచి ఎనిమిది సంవత్సరాల వయసు ఉంటుంది. సో దీంట్లో దృష్టి సాధించేటటువంటి అంశం ఏంటంటే బాల్య సంరక్షణ మరియు విద్య అండి. పునాది దశలో దృష్టి సాధించే అంశం ఏంటండి? బాల్య దశ సంరక్షణ అలాగే విద్య. దీని యొక్క విధానం వచ్చేసి ఆట ఆధారిత, కార్యాచరణ ఆధారిత మరియు అనుభవపూర్వక అభ్యాసనం అనేది మనకు ఈ విధానంలో ఉంటుంది. నెక్స్ట్ లక్ష్యాలు. పునాది దశకు సంబంధించిన లక్ష్యాలు వచ్చేసి అభిజ్ఞ, భాష, సామాజిక భావోద్వేగ మరియు శారీరక నైపుణ్యాల అభివృద్ధి అనేది మనకు ఈ దశలో ఉంటాయండి. సో ఇది పునాది దశకు సంబంధించి దృష్టి సాధించడం. దేనిపైన దృష్టి సాధిస్తారు పునాది దశలో? బాల్య సంరక్షణకు మరియు విద్యకండి. అలాగే దీని యొక్క విధానం అడిగితే ఇది, అలాగే లక్ష్యాలకు సంబంధించి ఇదండి. నెక్స్ట్ సన్నాహక దశ చూద్దాం. సన్నాహక దశ వచ్చేసి మూడు సంవత్సరాలు ఉంటుందండి. సో ఎప్పటి నుంచి? ఎనిమిది నుంచి పదకొండు సంవత్సరాల వయసు వరకు. సో దీంట్లో దృష్టి దేని మీద సాధిస్తారంటే పునాది అభ్యాసనంపై నిర్మించటం. దీని యొక్క విధానం వచ్చేసి ఇంటరాక్టివ్ పద్ధతిలో అధికారిక తరగతి గది అభ్యాసనాన్ని పరిచయం చేయడం. సన్నాహక దశలోనే మనకు ఇంటరాక్టివ్ పద్ధతిలో తరగతి గది అభ్యాసనాన్ని పరిచయం చేయడం జరుగుతుందండి. అలాగే దీని యొక్క లక్ష్యాలు వచ్చేసి సన్నాహక దశలో జీవన నైపుణ్యాలతో పాటు భాష, సాంఖ్యాక శాస్త్రం, సంఖ్యాశాస్త్రము మరియు ప్రాథమిక శాస్త్రీయ భావనల అభివృద్ధి అనేది మనకు సన్నాహక దశలో ఉంటుందండి. సన్నాహక దశకు సంబంధించినటువంటి లక్ష్యాలు ఇవి. సో ఇలా కూడా క్వశ్చన్ అడుగుతారు మనకు. జీవన నైపుణ్యాలతో పాటు భాష, సంఖ్యాశాస్త్రము మరియు ప్రాథమిక శాస్త్రీయ భావనల అభివృద్ధి మనకు ఏ దశలో జరుగుతుంది అనేసి కూడా అడగవచ్చు. కాబట్టి సో దీంట్లో దృష్టి సాధించినటువంటి అంశము, అలాగే వీటి యొక్క విధానము, లక్ష్యాలు కంపల్సరీ గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ మధ్య మధ్య దశ చూద్దామండి. మధ్య దశ కూడా మనకు మూడు సంవత్సరాలు ఉంటుందండి. సో దీంట్లో వయసు వచ్చేసి పదకొండు నుంచి పద్నాలుగు సంవత్సరాలు ఉంటుంది. దీంట్లో దృష్టి వచ్చేసి దేని మీద దృష్టి సాధిస్తారు ఈ టైంలో అంటే భావనాత్మక అవగాహన మరియు విమర్శనాత్మక ఆలోచన.
దీని యొక్క విధానం వచ్చేసి ఇంటర్ డిసిప్లినరీ పద్ధతుల్లో విషయ నిర్దే నిర్దిష్ట అభ్యాసనంపై ప్రాధాన్యత ఉంటుంది. మధ్య వయసు పదకొండు నుంచి పద్నాలుగు సంవత్సరాల వయసులో మన విధానం, మన పాఠశాల విధానం ఎలా ఉంటుంది, పాఠశాల విద్య యొక్క విధానము ఇంటర్ డిసిప్లినరీ పద్ధతులతో విషయ నిర్దిష్ట అభ్యాసాలపైన ప్రాధాన్యత ఉంటుందండి. సో దీనికి ఉండేటటువంటి లక్ష్యాలు వచ్చేసి విశ్లేషణాత్మక నైపుణ్యాలు, సమస్య పరిష్కార సామర్థ్యాలను బలోపేతం చేయడము, అలాగే జ్ఞానాన్ని అన్వయించడము ఈ దశలో ఉండేటటువంటి లక్ష్యాలు. నెక్స్ట్ సెకండరీ విద్య చూద్దాము. సెకండరీ విద్య వచ్చేసి ఫోర్టీన్ నుంచి ఎయిటీన్ అండి. సో మన విద్య యొక్క నిర్మాణం ఎలా ఉంటుంది? Five plus three plus three plus four కదా. సో లాస్ట్దండి. సో సెకండరీ దశ దీంట్లో వచ్చేసి పద్నాలుగు నుంచి పద్దెనిమిది సంవత్సరాల వరకు ఉంటుంది పాఠశాల విద్య. సో దీంట్లో వచ్చేసి దృష్టి సాధించడం దేని మీద? ఉన్నత విద్య మరియు కెరియర్ల కోసము ప్రత్యేక మరియు తయారీ, ప్రత్యేకత మరియు తయారీ. దీని యొక్క విధానం వచ్చేసి లోతైన అవగాహన మరియు ప్రాజెక్ట్ ఆధారిత అభ్యాసనంపై దృష్టి సారించే ఎంపిక ఆధారిత పాఠ్యాంశాలు దీంట్లో ఉంటాయి. లక్ష్యాలు వచ్చేసి ఎంచుకున్న విషయాలలో అధునాతన జ్ఞానము, కెరియర్ సంసిద్ధత మరియు జీవిత నైపుణ్యాల అభివృద్ధి దీంట్లో మనకు లక్ష్యాలుగా పెట్టుకొని మనకు సెకండరీ దశలో పాఠశాల విద్య అనేది కొనసాగుతుందండి. నెక్స్ట్ దీంట్లో ఎన్సిఎఫ్ టూ థౌజండ్ ట్వంటీ త్రీలో ముఖ్య అంశాలు, కీలక మార్పులు, కొత్త చొరవలు ఏంటివి అంటే మనము N C F two thousand twenty three పాఠశాల వాతావరణము, బోధనా విధానం మరియు సంస్కృతి ద్వారా పాఠ్యాంశాలను మార్చడంపై దృష్టి పెడుతుంది. విద్యార్థులకు మొత్తం అభ్యాస అనుభవాన్ని మెరుగుపరచటము, విద్యను మరింత ఆకర్షణీయంగా మరియు వారి జీవితాలకు సందర్భోచితంగా మార్చడము దీని లక్ష్యం అన్నమాట. సో బట్టి పట్టడం కాకుండా వాటిని అనుభవాత్మకంగా అలాగే మనకు ఫర్దర్గా ఉపయోగపడే విధంగా టీచింగ్ చేయడమే దీని యొక్క ముఖ్య ఉద్దేశం అండి. వేగంగా మారుతున్న ప్రపంచ అభివృద్ధి చెందటానికి అవసరమైనటువంటి నైపుణ్యాలు, జ్ఞానంతో సన్నద్ధమైన వ్యక్తులను అభివృద్ధి చేయటమే ఈ విద్యా విధానం యొక్క ముఖ్య లక్ష్యం అండి. సో వీటిల్లో మనకు ఏదైనా ఒక వర్డ్ మీద క్వశ్చన్ అయితే ఉంటుంది. సో ఈ విద్యా లక్ష్యాలు మరియు నిర్మాణం చూసుకుంటే ఈ ఫ్రేమ్వర్క్ స్పష్టమైన విద్యా లక్ష్యాలు, నిర్మాణాత్మకమైన గ్రేడ్ వ్యవస్థ మరియు మార్గదర్శక సూత్రాలను వివరిస్తుంది. ఈ అంశాలు వచ్చేసి సమన్వయ పాఠ్యాంశాలు, సిలబస్, మూల్యాంకన పద్ధతులు మరియు బోధన అభ్యాసన సామాగ్రి అభివృద్ధి చేయడానికి కీలకమైనవి. ఈ N C F two thousand twenty three అన్ని స్థాయిలలోని విద్యార్థులకు సమతుల్య మరియు సమగ్ర విద్యా అనుభవాన్ని సృష్టించడమే లక్ష్యంగా పెట్టుకుందనమాట.
నెక్స్ట్ ఉపాధ్యాయ కేంద్రీకృత మరియు సహజ ప్రమేయం ఇచ్చారండి. అంటే దీంట్లో ఉపాధ్యాయుల పాత్ర ఎలా ఉంటుంది, సమాజం యొక్క ప్రమేయం ఎలా ఉంటుందో చూద్దాం. N C F two thousand twenty three విజయవంతంగా అమలు చేయడంలో ఉపాధ్యాయులు కీలక పాత్ర అయితే పోషిస్తారు. తల్లిదండ్రులు మరియు సమాజ ప్రేయం సమాజ ప్రమేయంతో కూడిన సహాయ పర్యావరణ వ్యవస్థ యొక్క ప్రాముఖ్యతను ఈ ఫ్రేమ్వర్క్ అయితే హైలైట్ చేస్తుందన్నమాట. సో సహకార వాతావరణాన్ని పెంపొందించడం ద్వారా విద్యా పద్ధతుల ప్రభావాన్ని పెంచడము మరియు విద్యార్థుల అభివృద్ధికి అన్ని వాటాదారులు దోహదపడేలా చూడడమే ఈ ఎన్సిఎఫ్ లక్ష్యం. సో దీంట్లో చేరిక, ఆవశ్యకత, అభ్యాస పురోగతి అనేసి ఇచ్చారండి. దీంట్లో వచ్చేసి మనకు ఇది మనకు N C F two thousand twenty three వచ్చేసి ఏ విద్య పైన దృష్టి పెడుతుందంటే సమ్మిళిత మరియు సరళమైన విద్యా వ్యవస్థను సృష్టించడాన్ని దృష్టిలో పెట్టుకుంటుందండి. కొత్త నిర్మాణం మనకు five plus three plus three plus four నిర్మాణం అభ్యాస దశల్లో పురోగతినైతే ప్రోత్సహిస్తుంది. అలాగే అంతర్విభాగ విధానాలను కూడా ప్రోత్సహిస్తూ ఉంటుంది. సో ఈ సౌలభ్యం విద్యార్థుల భిన్న అవసరాలను తీర్చే వ్యక్తీకరించిన అభ్యాస అనుభవాలను అనుమతిస్తుంది. ఏ బిడ్డ కూడా వెనకబడకుండా మనకు N C F two thousand twenty three framework అయితే చూస్తుందండి. నెక్స్ట్ బోర్డు పరీక్షలు, భాషా ఆదేశము, అమలు కాలక్రమం చూద్దాము. బోర్డు పరీక్షలు మరియు మూల్యాంకన పద్ధతుల్లో గణనీయమైన మార్పులు అయితే చేయబడ్డాయండి. N C F two thousand twenty three వచ్చేసి మూడు భాషల ఆదేశము మరియు అస్థిరమైన అమలు కా కాలక్రమాన్ని పరిచయం అయితే చేసింది. బహుభాషా వాదాన్ని ప్రోత్సహించడము మరియు కొత్త వ్యవస్థ క్రమంగా పరివర్తనం చెందడం ద్వారా మూల్యాంకనాలను మరింత సమగ్రంగా విద్యార్థుల సామర్థ్యాలను ప్రతిబింబించేలా చేయడము ఈ మార్పుల లక్ష్యం అండి. బహుభాషావాదాన్ని కూడా ఇది ప్రోత్సహించిందండి two thousand twenty three N C F అనేది. నెక్స్ట్ దీని యొక్క ప్రధాన సూత్రాలు చూద్దామండి. యోగ్యత ఆధారిత అభ్యాసనం అండి. ఫస్ట్ది యోగ్యత ఆధారిత అభ్యాసనం. సమస్య పరిష్కార సామర్థ్యాలను పెంపొందించడానికి వచ్చేసి కంఠస్థం చేయడం నుండి నైపుణ్య ఆధారిత ఆచరణాత్మక విధానానికి మారడం వరకు ఇది ఫస్ట్దండి. ప్రధాన సూత్రాల్లో ఫస్ట్ వచ్చేసి యోగ్యత ఆధారిత అభ్యాసనం. నెక్స్ట్ ఇది హోలిస్టిక్ మరియు మల్టీ డిసిప్లినరీ లెర్నింగ్ అండి. కేవలం విద్యా విషయాల కంటే అభిజ్ఞ, సామాజిక, భావోద్వేగ మరియు శారీరక అభివృద్ధిపై దృష్టి పెట్టడం. Holistic and multi disciplinary learning అంటే ఏంటంటే కేవలం విద్యా విషయాలే కాకుండా సమాజంలో జరిగేటటువంటి ప్రతి విషయాలను కూడా ఇక్కడ వాటిపైన కూడా దృష్టి పెట్టేలా చేస్తుందండి. నెక్స్ట్ అభ్యాస మార్గాలలో సరళత. విద్యార్థులకు విషయ ఎంపికలు కానివ్వండి, అంతర్విభాగ అధ్యాయాలు మరియు అనుభవపూర్వక అభ్యాస అవకాశాలను కల్పించ అందించడము దీని యొక్క ప్రధాన సూత్రాలు.
అలాగే సమ్మిళిత సమాన విద్య అండి. దీనికి మొత్తం నాలుగైతే ఉన్నాయండి. సో అవి ఏంటివంటే ఫస్ట్ది చూసుకున్నట్లయితే మనకు యోగ్యత ఆధారిత అభ్యాసనము, నెక్స్ట్ హోలిస్టిక్ మరియు మల్టీడిసిప్లినరీ లెర్నింగ్, తర్వాత అభ్యాస మార్గాలలో సరళత గురించి, నెక్స్ట్ సమ్మిళిత మరియు సమాన విద్య అండి. వివి ప్రాంతీయ భాష ఆధారిత అభ్యాసాన్ని ప్రోత్సహిస్తుంది, అన్ని విద్యార్థులకు సమాన అవకాశాలను నిర్ధారిస్తుంది. ఇవి వచ్చేసి మనకు ప్రధాన సూత్రాలని ఎన్సిఎఫ్ టూ థౌజండ్ ట్వంటీ త్రీలో ప్రధాన సూత్రాలు వచ్చేసి మనకు ఈ నాలుగు అనమాట. సో మనకు ఇది మనకు కొన్ని నిర్మాణ మార్పులు అయితే చూసాం కదా, five plus three plus three plus four అండి, ట్వంటీ ట్వంటీ లాగానే ఉంటుంది. అయితే ఈ సాంప్రదాయం టెన్ ప్లస్ టూ వ్యవస్థను భర్తీ చేస్తుంది అనమాట. ఇది విద్యార్థులకు అభివృద్ధి దశలకు అనుగుణంగా అయితే ఉంటుంది. ఫస్ట్ మనము ప్రాథమిక దశ చూ చూసాము, మూడు నుంచి ఎనిమిది సంవత్సరాలు. సో ఆట ఆధారిత అభ్యాస విధానం అనేది ఉంటుందండి. ప్రాథమిక దశలో ఆట ఆధారిత అభ్యాసన విధానం ఉంటుంది. నెక్స్ట్ సన్నాహక దశ వచ్చేసి ఎన్ని సంవత్సరాలండి? ఎనిమిది నుంచి పదకొండు సంవత్సరాల వయసు ఉంటుంది. ఇంటరాక్టివ్ పద్ధతిలో నిర్మాణాత్మక అభ్యాసనానికి పరిచయం అయితే చేస్తారు. నెక్స్ట్ మధ్య దశలో చూసుకున్నట్లయితే విమర్శనాత్మక ఆలోచన దృష్టితో విషయ నిర్దిష్ట అభ్యాసనం అనేది కొనసాగుతుంది. నెక్స్ట్ సెకండరీ దశ వచ్చేసి పద్నాలుగు నుంచి పద్దెనిమిది సంవత్సరాల వయసు ఉంటుందండి. సో దీంట్లో విషయ ఎంపికలో మరియు కెరియర్ ఆధారిత విద్యలో ఎక్కువ సరళతనైతే చూపిస్తారు. ఇవి కొత్తగా చేయబడినటువంటి నిర్మాణాత్మక మార్పులండి. మనకు ఆట ఆధారిత అభ్యాసనం వచ్చేసి ఏ దశలో ఉంటుంది అనేసి అడగచ్చు. సో అది ప్రాథమిక దశలో ఉంటుంది. నెక్స్ట్ విమర్శనాత్మక ఆలోచన దృష్టితో విషయ నిర్దిష్ట అభ్యాసనం వచ్చేసి ఏ దశలో ఉంటుంది అనేసి అడగచ్చు. అది మధ్య దశలో ఉంటుంది. ఈ విధంగా క్వశ్చన్స్ అనేటివి ఫ్రేమ్ చేయొచ్చండి. నెక్స్ట్ అసైన్మెంట్ సంస్కరణలు చూద్దాము. హై స్టేక్ పరీక్షల నుండి నిరంతర మూల్యాంకనాలకు మార్పు అయితే చేయడం జరిగిందనమాట. వార్షిక బోర్డు పరీక్షల కంటే నిర్మాణాత్మక మరియు యోగ్యత ఆధారిత మూల్యాంకనాలకు ప్రాధాన్యతనైతే ఇస్తుంది. నెక్స్ట్ మాడ్యులర్ బోర్డు పరీక్షలను అయితే పరిచయం చేస్తున్నారు. విద్యార్థులు సంవత్సరానికి రెండుసార్లు బోర్డు పరీక్షలు రాయవచ్చు. ఒత్తిడిని తగ్గించి పనితీరునైతే మెరుగుపరుస్తారు. నెక్స్ట్ హోలిస్టిక్ రిపోర్ట్ కార్డులు అండి. నైపుణ్యాలు, సామర్థ్యాలు, పాఠ్యేతర కార్యకలాపాలను చేర్చడానికి మార్కుల ఆధారిత మూల్యాంకనానికి మించి ముందుకు సాగండి అనే దాంతో ఈ కార్డులను అయితే వీళ్ళు ప్రొవైడ్ చేశారనమాట. సో ఇవే అండి హై స్టేక్ పరీక్షల నుంచి నిరంతర మూల్యాంకనాలకు మార్పు అయితే చేశారు. అలాగే మాడ్యులర్ బోర్డు పరీక్షలను అయితే పరిచయం చేయడం, హోలిస్టిక్ రిపోర్ట్ కార్డులను కూడా వీళ్ళైతే పరిచయం చేశారు.
నెక్స్ట్ దీనికి సంబంధించి ఉపాధ్యాయ శిక్షణ అభివృద్ధి దృష్టి చూద్దాము. నిరంతర వృత్తిపరమైన అభివృద్ధి అంటే సిపిడి అండి. బోధనా పద్ధతులను నవీకరించడానికి ఉపాధ్యాయులకు వచ్చేసి క్రమం తప్పకుండా శిక్షణ కార్యక్రమాలను అయితే అందించడం జరుగుతుంది ఈ కార్యక్రమం ద్వారా. నెక్స్ట్ డిజిటల్ సాధనాల వినియోగం అండి. ఉపాధ్యాయులు తమ పాఠాలలో సాంకేతికత, ఏఐ ఆధారిత సాధనాలు మరియు ఈ లెర్నింగ్ ప్లాట్ఫామ్లను వచ్చేసి సమగ్రపరిచి ప్రోత్సహిస్తుంది. నెక్స్ట్ యోగ్య ఆధారిత బోధనా విధానాలండి. సాంప్రదాయ ఉపన్యాసాల కంటే, అంటే నోటితో చెప్పుకుంటూ పోవడం కంటే ఇంటరాక్టివ్ మరియు విద్యార్థి కేంద్రీకృత బోధనపై దృష్టి అయితే పెడుతూ ఉన్నారనమాట. అందుకే కదండి మనకు చాక్పీస్ బోర్డులను తీసేసి ఎల్ఈడి బోర్డులు, ప్రొజెక్టర్స్, అలాగే ఏఐ టూల్స్ వాడేటివి ఇవన్నీ కూడా మనకు ఇంప్లిమెంట్ అయితే చేస్తూ ఉన్నారు. నెక్స్ట్ సో ఇది మనకు విద్యపైన ఎలాంటి ప్రభావం చూపిస్తుంది అంటే విద్యార్థులు వచ్చేసి విమర్శనాత్మక ఆలోచన, సృజనాత్మకత మరియు అనుకూలతతో శక్తివంతం చేస్తుంది. నెక్స్ట్ సౌకర్యవంతమైన మూల్యాంకనాలు మరియు నైపుణ్య ఆధారిత అభ్యాసనాన్ని ప్రవేశపెట్టడం ద్వారా విద్యా ఒత్తిడిని అయితే తగ్గిస్తుందండి. అలాగే ప్రాథమిక అక్షరాస్యత, సంఖ్యా నైపుణ్యాలను బలోపేతం చేస్తుంది. అభ్యాస ఫలితాలను కూడా మెరుగుపరుస్తుంది. తరగతి గది నిశ్చితార్థాన్ని పెంచుతూ ఉపాధ్యాయులను ఆధునిక బోధన సాధనాలతో సన్నద్ధం కూడా చేస్తుంది. అంటే ఉపాధ్యాయులకు సంబంధించి వాళ్ళకి కావాల్సినటువంటి శిక్షణను కూడా ఈ N C F two thousand twenty three అనేది ఇస్తుందండి. విద్యను వాస్తవ ప్రపంచ అనువర్తనాలతో అనుసంధానం చేస్తూ ఆచరణాత్మక అభ్యాసనాన్ని అయితే ప్రోత్సహిస్తూ ఉంది. సో ఇవన్నీ మనకు డ్రాఫ్ట్ కాపీకి సంబంధించిందేనండి. So N C F two thousand twenty three లక్ష్యాలు చూసుకుంటే మనకు ఎన్ఈపి ట్వంటీ ట్వంటీలో ఊహించిన విధంగా భారతదేశ పాఠశాల విద్యా వ్యవస్థను మార్చడము జాతీయ పాఠ్య ప్రణాళిక చట్టం టూ థౌజండ్ ట్వంటీ త్రీ లక్ష్యంగా అయితే పెట్టుకుంది. సో ముఖ్య లక్ష్యాలను చూద్దాము. విద్యా పద్ధతులను మార్చడం అండి. పాఠశాల కంటెంట్, బోధనా విధానము, పాఠశాల వాతావరణం మరియు సంస్కృతితో సహా విద్యార్థుల మొత్తం అనుభవాలను కలిగి ఉంటుంది. అలాగే ఎన్సిఎఫ్ను అర్థమయ్యేలా మరియు ఉపయోగపడేలా చేయడం అంటే ఉపాధ్యాయులు, పాఠశాల నాయకులు మరియు విద్యా పరిపాలన కార్యక్రమాలు, ఫ్రేమ్వర్క్లను సులభంగా అమలు చేయగలరని నిర్ధారించుకోవడము, విద్య పట్ల స్పష్టమైన దృష్టిని అందించడం అండి. తల్లిదండ్రులు, సమాజ సభ్యులు మరియు పౌరులకు ఎన్సిఎఫ్ని అనుసంధానించేలా చేయటము, విద్య పట్ల కొత్త దృష్టిని వివరించటం, అలాగే ఉపాధ్యాయులపై దృష్టి పెట్టడం అండి. విద్యాభ్యాసంలో ఉపాధ్యాయులు కేంద్ర పాత్రను నొక్కి చెప్పడము మరియు కొత్త పాఠ్యాంశాలను అమలు చేయడంలో వారికి మంచి మద్దతు లభించేలా చూసుకోవటము దీని యొక్క లక్ష్యాలన్నమాట.
నెక్స్ట్ ప్రాథమిక సూత్రాలు అనేసి ఇచ్చారండి. ఎన్సిఎఫ్కి సంబంధించి కొన్ని ప్రాథమిక సూత్రాలు ఇచ్చారు. అవి చూసుకున్నట్లయితే ఫస్ట్ది సమగ్రాభివృద్ధి అండి. అభిజ్ఞ, సామాజిక, భావోద్వేగ మరియు శారీరక అభివృద్ధి పైన దృష్టి పెట్టడము. ప్రాథమిక సూత్రాలు మొత్తం మనకు వచ్చేసి ఒక సిక్స్ అయితే ఉన్నాయండి. అవి ఏంటంటే సమగ్రాభివృద్ధి, నెక్స్ట్ సమ్మిళితము, నెక్స్ట్ ప్రాథమిక అభ్యాసనము, నెక్స్ట్ జీవిత నైపుణ్యాలు, బహుభాషావాదం అండి, నెక్స్ట్ టెక్నాలజీ ఇంటిగ్రేషన్ అనేసి ఇచ్చారు. సో సమ్మిళితం అంటే అన్ని విద్యార్థులకు అందుబాటులో ఉండే అభ్యాస వాతావరణాన్ని సృష్టించడమే సమ్మిళితం అండి. నెక్స్ట్ ప్రాథమిక అభ్యాసం అంటే భాష, సంఖ్యాశాస్త్రము మరియు సామాజిక నైపుణ్యాలు వంటి ప్రాథమిక భావనలతో ప్రారంభ విద్యకు ప్రాధాన్యతను ఇవ్వటము. నెక్స్ట్ జీవిత నైపుణ్యాలకు సంబంధించి సమస్య పరిష్కారం కానీ, విమర్శనాత్మక ఆలోచన, కమ్యూనికేషన్ను పెంచడం మరియు సహకార నైపుణ్యాలను అభివృద్ధి చేయడం జీవిత నైపుణ్యాలకు సంబంధించింది. నెక్స్ట్ బహుభాషావాదం అండి. ప్రారంభ విద్యలో పిల్లలు ఇంటి భాషను ఉపయోగించడము మరియు బహుభాషా అభ్యసన వాతావరణాన్ని ప్రోత్సహించడము. నెక్స్ట్ టెక్నాలజీ ఇంటిగ్రేషన్ అనేసి ఇచ్చారు. డిజిటల్ సాధనాల ద్వారా అభ్యాస ఫలితాలను మెరుగుపరచడము మరియు ఉపాధ్యాయ అభివృద్ధికి మద్దతునివ్వడం మనకు టెక్నాలజీ ఇంటిగ్రేషన్కి సంబంధించింది. మనకు ఎన్సిఎఫ్కి సంబంధించి ప్రాథమిక సూత్రాలు ఏంటంటే ఆరైతే ఇచ్చారు. ఒకటి సమగ్రాభివృద్ధి, సెకండ్ ఇది సమ్మిళితము, థర్డ్ వచ్చేసి ప్రాథమిక అభ్యాసనం, జీవిత నైపుణ్యాలు, బహుభాషావాదం, టెక్నాలజీ ఇంటిగ్రేషన్ అండి. ఇది వచ్చేసి ఎన్సిఎఫ్కి సంబంధించినటువంటి ప్రాథమిక చట్టాలన్నమాట. నెక్స్ట్ జాతీయ పాఠ్య ప్రణాళిక చట్టము రెండు వేల ఇరవై మూడు అమలు కోసం వ్యూహాలు అనేసి ఇచ్చారు. సో దీంట్లో బోధనాభివృద్ధి అండి. ప్రాథమిక స్థాయి నుండి మాధ్యమిక స్థాయి వరకు ప్రతి అభ్యాస దశకు అనుగుణంగా బోధనా పద్ధతులను అయితే రూపొందించడము. నెక్స్ట్ వ్యక్తీకరించినటువంటి అభ్యాసనం అండి. అంటే వ్యక్తిగత అభ్యాస అవసరాలు మరియు శైలులను పరిష్కరించే విద్యార్థి కేంద్రీకృత విధానానిగా మార్చడము. నెక్స్ట్ డిజిటల్ టెక్నాలజీ ఆప్టిమైజేషన్ అనేసి ఇచ్చారు. ప్రతిభావంతమైన బోధన మరియు మూల్యాంకనాలకు మద్దతు ఇవ్వడానికి డిజిటల్ సాధనాలు, ఎడ్టెక్ను సమగ్రపరచటము. నెక్స్ట్ ఉపాధ్యాయులకు వృత్తిపరమైన అభివృద్ధి అండి. ఉపాధ్యాయుల ప్రభావాన్ని పెంచడానికి కొత్త పాఠ్యాంశాలకు అనుగుణంగా సమగ్రమైన మద్దతును కల్పిస్తూ వాళ్ళకు కూడా శిక్షణ అందించడము. దీంట్లో మనకు ఎక్కువగా అమలు చేయడం కోసం వ్యూహాలు అయితే ఇవ్వండి.
సో ఇది అండి మనకు ఎన్సిఎఫ్కి సంబంధించి వ్యూహాలు కానివ్వండి, ప్రాథమిక సూత్రాలు, అలాగే దానికి సంబంధించిన లక్ష్యాలు, దీంట్లో ఉండేటటువంటి నిర్మాణాత్మకమైనటువంటి మార్పులు. మనకు దీనికి సంబంధించి ఇన్ఫర్మేషన్ అయితే ఇదండి. ఎన్సిఎఫ్ టూ థౌజండ్ ట్వంటీ త్రీకి సంబంధించినటువంటి ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ వచ్చేసి మీకు డ్రాఫ్ట్ కాపీలో ఉన్నది ఉన్నట్లయితే చెప్పడం జరిగింది. సో దీనికి సంబంధించిన ప్రాక్టీస్ బిట్స్ నెక్స్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేస్తాను. మీకు కనుక వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.